క్రిస్మస్ అయిపోయింది న్యూ ఇయర్ అయిపోయింది మీ చర్చిలో ప్రోగ్రామ్స్ బాగా జరిగాయా?
అసలు మా ఊర్లో ఎవ్వరూ మా అంత బాగా చేయలేదు. మా డ్యాన్సులు మా విజిల్స్ ఉండాల్సింది అక్క నువ్వు.
నువ్వేంట్రా మొహం అలా పెట్టుకొని కూర్చున్నావు?
ఏం చెప్పనక్క, మా చర్చిలో అదేమంటే మర్యాద క్రమం అంటారు. క్రిస్మస్ అంటే ఏసుక్రీస్తు పుట్టినరోజు ఏసయ్య కోసం చేసుకోవాలంటారు. మా పాస్టర్ గారు అసలు ఎంజాయే చేయనీయరు.
క్రిస్మస్ వచ్చేదే సంవత్సరానికి ఒకసారి.
ఎంజాయ్ చేయొద్దా క్రిస్మస్ని న్యూ ఇయర్ని?
ఎంజాయ్మెంట్ లేకపోతే ఏం పండగ ఇంకా?
మా చర్చిలో ఏమీ చేయనీయరు.
వాక్యం ఏం చెప్పారు? వినలేదన్నమాట.
ఏం మాట్లాడుకుంటున్నారు?
పాపం అక్క, చెప్పక్క.
నిన్న నీ పుట్టినరోజు భలే జరిగింది ఇక్కడ.
అసలు మామూలుగా ఎంజాయ్ చేయలేదు మేము. పాటలు డ్యాన్సులు అన్నీ.
నా లైఫ్లో ఇంత మంచి పుట్టినరోజు నేను ఎక్కడా చూడలేదు.
ఆ, ఏం మాట్లాడుతున్నారు? ఎవరు పుట్టినరోజు?
నీదే.
ఏం లేకుండా నా పుట్టినరోజు చేసుకున్నారా?
అవును, నువ్వెందుకు? మాకు కేక్ ఉంటే చాలు.
డ్యాన్సులు ఉంటే చాలు. ఎంజాయ్మెంట్ ఉంటే చాలు.
కానీ నా పుట్టినరోజు అనరు అప్పుడు. నేను లేకుండా మీరు చేసుకుంటే మీ ఎంజాయ్మెంట్ అయ్యింది.
అప్పుడు మీరు వాడి పుట్టినరోజు చేసుకోలేదు అక్క. వాడి పేరు చెప్పుకొని మీరు తిని తాగారు.
ఇది అన్యాయం మీకు తినాలనిపిస్తే తినాల్సింది ఎగరాలనిపిస్తే ఎగరాల్సింది నా పేరు ఎందుకు వాడుకున్నారు?
కోపం వస్తుంది కదా
బాధేస్తుంది కదా మా మీద చిరాకు వస్తుంది కదా.
మరి క్రిస్మస్ అని చెప్పి మీరు చేసేదేంటి? క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు పుట్టినరోజు అంటాం. యేసు లేని పుట్టినరోజు ఎందుకు? పండగ చేసుకోవాలనుకుంటే చేసుకోండి ఏసయ్యను గుర్తు చేసుకోవాలనుకుంటే ఏసయ్యను మాత్రమే గుర్తు చేసుకోండి అప్పుడు అది నిజమైన క్రిస్మస్. మీ కొరకు చేసుకొని క్రిస్మస్ అనే పేరు పెట్టద్దు. ఎవరి కోసం చేసుకుంటున్నామో వాళ్ళకి ఇష్టంగా చేసుకుందాం.